నమస్తే, నేను Purna. Welcome to Telugu Home Gardener. ముందుగా ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్. టెర్రస్ గార్డెన్లో ఉన్న Amarlily బల్బ్స్ కొన్ని తీసుకెళ్ళాను. ఇవన్నీ ప్రాపగేట్ చేసినవి చిన్న చిన్న బల్బ్స్. సో మదర్ బల్బ్స్ అన్నీ ఇప్పుడు గ్రౌండ్లో నాటుతాను. చాలా రేర్ variety Amarlily flowers ఉన్నాయి. ఇవి మనకు సమ్మర్లో పూస్తాయండి. ఇప్పటి నుంచి మనం రెడీ చేసుకోవాలి వీటిని. ఈ మొక్కలకి బాగా సన్లైట్ పడాలి. సన్లైట్ పడితేనే ఫ్లవరింగ్ వస్తుంది. సో టెర్రస్లో నాకు ఎక్కువ ప్లాంట్స్ అయిపోయేసరికి మొక్కలకి ఎండ సరిగా పడట్లేదు. అందుకని ముందు Amarlily మొక్కలన్నీ కొత్త గార్డెన్లోకి మూవ్ చేస్తున్నాను. ఇవన్నీ ఒక టెన్ పర్సెంట్ కాదండి, గార్డెన్లో అన్ని అమర్లిల్లీస్ ఉన్నాయి. ఇంకా నా కార్ డిక్కీలో ఎన్నైతే పాట్స్ పట్టాయో అన్నీ అయితే షిఫ్ట్ చేశాను ఇక్కడికి. ఇంకా చాలా ఉన్నాయి. అలా ఒక వన్ వీక్ టెన్ డేస్ కానీ అన్ని అమర్లిల్లీస్ని ఇక్కడికి మూవ్ చేయలేను.
చేస్తే.
మా హస్బెండ్ అన్నీ ఒకేసారి ట్రక్ మాట్లాడి మూవ్ చేపిస్తానంటే నాకు ఎక్కువ పెట్టేయాలి అని చెప్పేసి ఇదితో నేను కొన్ని కొన్ని కార్లో తెచ్చుకుంటున్నాను. జనరల్గా Amarlily గార్డెన్ చాలా రేర్ అండి, చూసిండ్రు అనుకుంటున్నాను. ఇంకా త్రీ మంత్స్లో ఒక మినీ Amarlily గార్డెన్ రెడీ అవబోతుంది. ఎన్ని వెరైటీస్ వస్తాయో చూద్దాము. ఇవి చాలా బాగుంటాయి ఫ్లవర్స్. ఒక్కొక్క ఫ్లవర్ మందారం సైజులో ఉంటాయి. ఈ two thousand twenty three December ఎండింగ్కి నేను yellow colour tube rose amaryllis అయితే కొన్ని నాటాను. ఇవి చాలా రేర్ వెరైటీవి. చూద్దాం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంతవరకు నేను గార్డెన్ డెవలప్ చేయగలను. ఇంకా చాలా బల్బ్స్ నాటాలండి. అక్కడ రెడ్ సాయిల్ లేదు, ప్లస్ కంపోస్ట్ ఏమీ లేదు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ గుర్తుండాలని కొన్ని Amarlily బల్బ్స్ అయితే నాటాను. ఇవి చాలా హార్డ్ బల్బ్స్ అండి, ఎవరైనా నాటుకోవచ్చు. మనకి ఇందులో బల్బు వేస్ట్ అవ్వడం ఉండదు, ఎవరైనా ఈజీగా పెంచుకోవచ్చు. జస్ట్ సాయిల్ పైన అలా పెడితే చాలు. నేను పై పైనే పెట్టేస్తానండి. మళ్ళీ ఎందుకంటే కొన్ని డేస్కి మల్టిపుల్ అయ్యాయి అనుకోండి, తీసి రీపోర్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు ఈజీగా పెంచుకోవచ్చు. గార్డెనింగ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఈ అమర్లిల్లీస్ని కంపల్సరీగా పెంచుకోండి. మీలో ఎవరికైనా Amarlily బల్బ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ Amarlily బల్బ్స్ అన్నీ ఇంపోర్టెడ్ అండి. టూ టు త్రీ కంట్రీస్ నుంచి కలెక్ట్ చేశాను. మన క్లైమేట్కి ఈ ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుందండి, మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో.